ఎప్పుడైతే ఆత్మని మర్చిపోయామో ఏ గొప్ప పనులు మనం చేయలేం. ఆత్మ మీద శ్రద్ధ ఉన్నవాడు ఎన్నో గొప్ప కార్యాలు చెయ్యగలడు. ఇప్పుడు పిరమిడ్ తీసుకోండి, మనం పెద్ద పెద్ద పిరమిడ్లు కడుతున్నారు. భగవంతుడు మరి పత్రి గారికి అంత శక్తి, తన వాక్కుకి అంత శక్తినిచ్చాడు. మరి చెప్పగానే మొదలుపెట్టి కడుతున్నారు. మరి నిజంగా మనం ధ్యానం లేకుండా ఏమీ లేకుండా అంతంత కట్టాలి అంటే ఎన్ని కోట్లు పెట్టాలి, ఆ కోట్లు సంపాదించడానికి ఎంత కష్టపడాలి, చేయగలమా ఎవరైనా? ఆయన దగ్గర అంత శక్తి ఉందంటే అంత ఆత్మ మీద దృష్టి పెట్టి అంత సాధన ఆయన చేశాడు కాబట్టి ఆయన వాక్కును బ్రహ్మ వాక్కుగా భావించి మరి ఎంతో మంది శిష్యులు ఆ పని చేస్తున్నారు. మరి రామకృష్ణ పరమహంస చెప్పినప్పుడు వివేకానందుడు కాదనలేదు. ఆయనకి ధైర్యం ఉంది, నేను చెయ్యగలనని వెళ్ళాడు. దైవ సహకారం ఆయనకి లభించింది. అలాగే గురువులు చెప్పారంటే మన జ్ఞాన పరిధి పెరిగినప్పుడు మనం సాధన గట్టిగా చేస్తే ఆ దైవం ఏదో రకంగా సాయం చేస్తాడు. మానవుడి యొక్క కర్తవ్యం, మానవుడి యొక్క ధర్మం భూమి మీద ఉండగా, దేహం ఉండగా దేహాన్ని సృష్టించిన వాడిని తెలుసుకోవాలి. దానికి ఉన్న ఒకే ఒక్క మార్గం శ్వాస మీద ధ్యాస. ఇదే పత్రిగారు మనందరికీ బోధించారు.